అండ్ అలాగే ఇంకా నా బిడ్డ సుష్మిత తను ఈ సినిమా నేను చెయ్యాలి ఈ పరిశ్రమ రావాలి అనుకున్నప్పుడు ఈ పరిశ్రమ ఖచ్చితంగా ఆదరిస్తుంది అని అనుకున్నప్పుడు ఒకటి మీరు కష్టపడి పనిచేస్తే కనుక ఇక్కడ రిజల్ట్ బాగుంటుంది ఇక్కడ ఖచ్చితంగా మీకు ఆదరణ లభిస్తుంది మీరు సక్సెస్ అవుతారని చెప్పినప్పుడు కష్టం అనేది నేను చిన్నప్పుడు ఇంట్లో చూశాను అలాంటి నేను కష్టపడడానికి ఏమాత్రం నెరవను ఏమాత్రం బెదరను ఖచ్చితం చేస్తానంటూ ఈ సినిమా తనతోడి చెయ్యమ్మ ఇద్దరు కలిపి చాలా మంచి కాంబినేషన్ అవుతుంది అనుకున్నప్పుడు ఆ సాహు గారు పడి తను బెస్ట్ కాంబినేషన్లో ఈ సినిమాని చేసి ఈ సినిమాలో ఒకసారి అయ్యో ఎందుకు ఇంత కష్టపడుతుంది ఇంత కష్టం అవసరమా నాకు అనిపిస్తుంది తండ్రిగా కానీ ఒక బిడ్డగా కేవలం ప్రొడ్యూసర్గా నేను మా నాన్నని మా హీరోని నేను ఇంప్రెస్ చేయాలి ఆయన ద బెస్ట్ నేను ఇవ్వాలి ఈ సినిమా అంటూ తను కూడా ఈ సినిమాలో ఒక మామూలు టెక్నీషియన్ లాగా ఒక మామూలు ప్రొడ్యూసర్ లాగా తనంత కష్టపడి చేస్తుంది నేను ఒకటే సంతోషిస్తాను తనకి అన్ని విధాలుగా అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి అన్ని రకాలుగాను తను ఈ సినిమాలు చేయాల్సిన అవసరం లేదు తను తన ఫ్యామిలీని చూసుకుంటుంటే కనుక గడిచిపోతుంది జీవితం అంతా కానీ అలా కాదు నేను ఏదో సాధించాలి నువ్వు సాధించి చూపించావు లైఫ్లో ఎంతోమంది మార్గదర్శకంగా ఉన్నావు అలాంటి నిన్ను ఆదర్శంగా తీసుకుని మేము అతను మేము ప్రూవ్ చేయాలి అనే దాంట్లో ఉంది అండ్ అలా చేస్తూ ఈ రోజున ఈ సినిమా ఫ్యూచర్ డెఫినెట్లీ హిట్ అవుతుంది ఇలాంటి గర్వకారమైన సినిమాని తండ్రిగా నాకు గిఫ్ట్ ఇచ్చినట్టుగా తను భావిస్తుంది ఆ సంతోషం తను పొందుతున్నాను తెలుసు అండ్ అలాగే కాకుండా ఈ రోజున ఈ పరిశ్రమలో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నాకు భుజం కాస్తూ అన్ని రకాలుగా నాకు అండదండలు అందిస్తూ నాకు మరో బిడ్డ అనిపిస్తూ అండ్ ఇంటికి పెద్దదైనందుకు ఆ పెద్దరికాన్ని తను సొంతం చేసుకుంటూ నాకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంది అది థ్యాంక్ యూ పాప అందరి ముందు ఇటు ఇటుపక్క ఉంది ఇది రామ్ చరణ్తో పాటు నాకు మరొక బిడ్డ అలాగే మా చిన్న పాప కూడా అక్కడి టీవీ చూస్తుంటేమో థ్యాంక్ యూ నాన్న ప్లీజ్ ఇదే రకంగా ఉండండి ఇదే కష్టాన్ని నమ్ముకోండి ఖచ్చితంగా భగవంతుడు మీకు ఆశీస్సులు అందజేసి ఇలాంటి విజయం ఇస్తాడు అండ్ మేము ఎంత ఇచ్చామన్నది కాదు పాప మీరు ఎంత సాధించుకున్నారనేది నాకు మరింత గర్వంగా అనిపిస్తుంది నువ్వు ఆ దిశగా వెళ్తావు ఆల్ ద వెరీ బెస్ట్ ఆ తర్వాత ఇక్కడ చాలా దూరం వచ్చారు మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి మీ తల్లిదండ్రులు అందరూ కూడాను మిమ్మల్ని చూసి ఆనందపడాలి మీ యొక్క సుదీర్ఘమైన జీవితాన్ని చూసి వాళ్ళు ముచ్చటపడాలి అండ్ ప్రతి వాళ్ళు ఏదైనా సాధించాలనే ఒక ది ఉండాలి కాబట్టి నాకు తెలుసు నా అభిమానులు ఎప్పుడు కూడా నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు అభివృద్ధిలోకి వస్తారని తెలుసు అండ్ థ్యాంక్ యూ ఇదే అభిమానం ప్రేమ మీరు నా మీద ఎప్పుడు చూపించాలి థ్యాంక్ యూ సో మచ్